ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి అంటాడు, అంత కూడా పక్కన పెట్టుకొని ప్రజలకు తెలుసు బాబాయిని ఎవరు హత్య చేశారో అంటాడు. అది కలియుగం. మంచి వాళ్ళు అక్కడ చెడు వ్యక్తి, ఇక్కడ మంచికి మారు పేరు, మంచికి ఒక ఉదాహరణ, అదే నిమ్మల రామానాయుడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. రెండో వ్యక్తి శ్రీనివాస్ వర్మ గారు రాజకీయ పార్టీలో పనిచేశారు, సిన్సియర్గా పనిచేశారు. ఒక కార్యకర్తను వాళ్ళ పార్టీ గుర్తించి ఎంపీగా ఇచ్చారు. అది ఆయన సేవాభావం. ఇప్పుడు నేను అడుగుతున్నా, మేము ఇక్కడ మూడు పార్టీలు జట్టు కట్టాం. మా కోసరం కాదు, రాష్ట్రం కోసం, మీకోసం. ఈ విషయాలు కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి ఒకే మాట, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి.